దగ్గర నుంచి రీసెంట్ వాల్తేరు వీరయ్య వరకు రవితేజ గారితో ట్రావెల్ అయ్యారు ఇన్ ఎట్ వన్ ఏదో ఒక వేరే రోల్లో.
హ్మ్. ఆ.
సో ఆయనతో మీకు ఆల్రెడీ చాలా బాండింగ్ వచ్చుంటుంది కదా?
నేను ఆ బలుపు టైంకి చేశాను కానీ సార్కి అప్పుడు నేను పరిచయం లేదు, తెలీదు.
తెలీదు.
ఆ, ఎందుకంటే నేను అసిస్టెంటే కాబట్టి సార్తో అప్పుడు నాకు ఇది లేదు. వాల్టేరు వీరయ్యకి బాబీ గారు పరిచయం చేశారు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి నేను సీన్ పేపర్ చదివి వినిపించడం, అలా సార్తో అప్పుడు నాకు బాగా ర్యాపో వచ్చింది.
మ్మ్.
అప్పుడు సెట్లోనే ఆ, ఆ, నీ కథకి ఈయన బాగుంటారని నా ఫ్రెండ్స్ చెప్పారు. సార్ రవితేజ సార్ బాగుంటారని నువ్వు కూడా ఆయన అనుకున్నావు కదా, ఇప్పుడే మాట్లాడు అది ఇది అని చెప్పి నాకు నందు అన్నాడు. అండ్ కొంతమంది చెప్పారు. వెళ్ళి ముందు ఏంటో అడుగుదామని వెళ్ళాను.
మ్మ్.
సార్ ఏంటంటే క్లారిటీగా ఉన్నారు. ఆ, వెళ్ళి సార్ నా దగ్గర కథ ఉంది డైరెక్షన్కి అంటే, అవునా, రెండు వేల ఇరవై రెండులో చెప్పానండి నేను, అడిగాను.
మ్మ్.
అడిగితే ఇరవై మూడు అంతా బిజీగా ఉన్నాను, ఇరవై నాలుగు మిడ్లో ఫ్రీ అవుతాను, ఆ, నువ్వు అప్పటిదాకా వెయిట్ చేస్తానంటే చెప్పు వింటాను అన్నారు. నేనేంటంటే అమ్మ అంత టైం ఉందా, అయితే కష్టం, బయట వేరేదని చేద్దామని అనుకున్నాను. త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఈ కథతోనే డై డైరెక్టర్గా వెళ్తాం బెటర్ అనిపించి అప్పుడు కోన వెంకట్ గారికి చెప్పాను. సో సార్ కోన గారే రవితేజ సార్తో మాట్లాడి నరేషన్ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత అంత.